ఒక లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఎలా సాధ్యమవుతుందో ఆ కోణంలో ప్రయత్నం చేసి దాన్ని సాధించాలి. మొట్టమొదట మనం సాధించాల్సిన వాటిల్లో అన్నిటికంటే ముఖ్యమైనది ఏది అంటే మనస్సును జయించడమే. అందరికీ మనస్సు మించింది. నువ్వు ఎంతటి వానికైనా సరే వాని వానికి లోపడకుండా ఉండేది ఏది అంటే వాళ్ళ మనస్సే. మనస్సు బలమైంది. రావణాసురుడు అంతటోనికి నిగ్రహం కుదరలా, బలిచక్రవర్తి అంతటోనికి నిగ్రహం కుదరలా, ఏమి చక్రవర్తులకు, దేవేంద్రుడు అంతటి వానికి మనస్సు కుదరక నారద మహర్షి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయినాడు. ఈ మనస్సు ఎట్లయ్యా? మరి దేవలోకములో ఉండేటువంటి ఇంద్రుడికి ఏమన్నా అది లోపడిందా? భూలోకములో ఉండే చక్రవర్తులకి ఏమైనా లోపడిందా? పోనీ సామాన్యుడికి ఎంతమానికి అంత గాలి అన్నట్లు, ఎంతమానికి అంత గాలి అన్నట్లు ఎంతటి వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి ఆలోచనలతో వాళ్ళకు మనస్సు వాళ్ళను ఊపుతానే ఉంది, అది కదిలిస్తానే ఉంది. అది అందువల్ల సీతాదేవి చెప్తూ ఉంది, ఈ మనస్సు నిలబడుతుంది ఎప్పుడు అంటే పరమహంసంబు రేపగలు చింతింపంగ బిందువు ఇందు అందు కంపింపకుండు. ఇలాగా ఇలా ఒకసారి ఆసనంలో కూర్చుంటే ఒక జాము ఒక జాము సమయం కదలిక లేకుండా కూర్చోవడం ప్రారంభించాలి. ప్రారంభ సాధకునికి ఒక జాము అంటే మూడు గంటలు. ఇది పగలు నాలుగు జాములు, రాత్రి నాలుగు జాములు, ఎనిమిది జాములు ఒక రోజు. ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక జాము, తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఒక జాము, రెండు జాములు. పన్నెండు నుంచి మూడు వరకు ఒక జాము, మూడు నుంచి ఆరు వరకు ఒక జాము. చూసారా? ఇట్లా పగులు నాలుగు జాములు, ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక జాము, తొమ్మిది నుండి పన్నెండు వరకు ఒక జాము, పన్నెండు నుంచి మళ్ళీ మూడు గంటల దాకా ఒక జాము, మూడు నుంచి మళ్ళీ ఆరు వరకు ఒక జాము, ఆరు నుంచి నైట్ సాయంత్రం ఆరు నుంచి నైట్ తొమ్మిది వరకు ఒక జాము, తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఒక జాము, పన్నెండు నుంచి మూడు గంటల వరకు ఒక జాము, మూడు నుంచి తెల్లవారు ఆరు వరకు ఒక జాము. ఇట్లాగా దీంట్లో బ్రహ్మ ముహూర్తము ఎప్పుడు అంటే మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు, తెల్లవారుజాము మూడు గంట. అందుకే తెల్లవారుజామున మూడు గంటలైతే యోగిగా ఉండేవాడు నిద్రపోకూడదు. మూడు గంటలకు ముందే రెండున్నరకే లేచి స్నానం చేసుకొని కరెక్ట్గా మూడు గంటలకు ధ్యానంలో కూర్చోవాలా. బ్రహ్మ ముహూర్తంలో అలా కూర్చొని ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని స్మరణ చెయ్యాల. అటువంటి వానికి మనస్సు కంట్రోల్లో ఉంటుంది.
ఆహారములో నియమం లేదు లేదు నిద్రలోన నియమం లేదు, వాక్కులోన నియమం లేదు, అనుష్ఠానములో నియమం లేదు. అటువంటి వారికి మనస్సు స్వాధీనపడదు.